Top nine news కి స్వాగతం. రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న బీసీ విద్యార్థులకు స్కాలర్షిప్ గత రెండు సంవత్సరాల నుండి జాప్యం చేస్తున్నారు. ఇంటర్, డిగ్రీ, పీజీ విద్యార్థులు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ సకాలంలో అందకపోవడంపై చదువులకు వెళ్లడానికి తీవ్రంగా ఇబ్బందులకు గురవుతున్నారు. అదేవిధంగా మన రాష్ట్రం అయిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు అందిస్తున్నారు. కర్ణాటక ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు అందిస్తున్నారు. telangana లో మాత్రం ఐదు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఎన్నో ఆశలతో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్న బీసీలు, ఎస్సీలు, అలాగే నిరుద్యోగ యువకులు, విద్యార్థులు ఈ ప్రభుత్వంతో కూడా అత్యధికంగా విద్యార్థులే నష్టపోతున్నారు. కాబట్టి తక్షణమే ప్రభుత్వం బీసీలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
కానీ రావడం లేదు. అదేవిధంగా మన పక్క రాష్ట్రంలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి విద్యార్థికి ప్రతి నెల ఇరవై ఇరవై వేలు ఫీజు రింబర్స్మెంట్ ఇస్తుంది. అదేవిధంగా మన కర్ణాటక గవర్నమెంట్ చూసుకుంటే పదిహేను వేలు ఇస్తుంది. మన telangana రాష్ట్రం ధనిక రాష్ట్రం అన్నారు. మన దగ్గర కోర్లాస్ మనము డెవలప్ అయినామని telangana వచ్చింది, telangana తెచ్చుకుని డెవలప్ అయినట్టని మన వాళ్ళు అంటున్నారు. కాకపోతే విద్యను మాత్రం ఇప్పటివరకు పట్టించుకున్న దాఖలాలు లేవు. మన telangana రాష్ట్రంలో ప్రతి విద్యార్థికి ఇప్పటికీ ఐదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే స్కాలర్షిప్ కానీ స్టే ఫండ్ కానీ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కూడా పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు పెంచాలని. అదేవిధంగా వచ్చేసి మన బీసీ గురుకులాలు ఉన్నాయి. బీసీ గురుకులాలు కూడా గత ఇరవై ఏళ్ళ నుంచి అవి అద్దె భవనాలు కొనసాగుతున్నాయి. వాటిని కూడా సొంత భవనాలు, సొంత స్థలాలు చూసి సొంత భవనాలు నిర్మించి ఇవ్వాలని. అదేవిధంగా మన బీసీ హాస్టల్లో ఉన్న వాష్రూమ్స్ కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్న మెను మన గతంలో చూసుకుంటే మన వనపర్తి జిల్లాలో కావచ్చు, మన mahabubnagar జిల్లా ఉమ్మడి జిల్లాలో కావచ్చు, అనేక మంది విద్యార్థులు గురుకులాల్లో కానీ బీసీ హాస్టల్లో ఉన్న విద్యార్థులు కూడా ఆహారం కల్తీ ఆహారం వల్ల, లేకపోతే వంటలు అందులో సక్రమం చేయకపోవడం వల్ల కూడా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి చూసినాం. కాబట్టి వీటన్నిటిని కూడా నిరసిస్తూ ఈరోజు కలెక్టర్ గారికి నిరాడంబరంగా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇలాంటి డిమాండ్లన్నీ రానున్న రోజులు పరిష్కరించకపోతే కలెక్టర్ ఆఫీస్ కానీ ముట్టడించడం జరుగుతుంది. ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం.